హలో అందరికీ, welcome to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే మా నానమ్మ బతుకమ్మ సాంగ్ పాడుతుంది అనమాట. సో లాస్ట్ వరకు చూడండి వీడియో అయితే. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో please do subscribe and support చేయండి మన ఛానల్ని అయితే.
సద్దల బతుకమ్మ వియ్యాలో దగ్గర వచ్చిందమ్మ వియ్యాలో, సద్దల బతుకమ్మ వియ్యాలో దగ్గర వచ్చిందమ్మ వియ్యాలో, అక్కడిక్కడ విడిచి వియ్యాలో, గుండంలో విడిచి వియ్యాలో, గుండంలో నీళ్ళన్నీ వియ్యాలో, కుళ్ళు కుల్లులాయ వియ్యాల, గుండంలో నీళ్ళన్నీ వియ్యాలో, కుళ్ళు కుల్లులాయ వియ్యాలో, అయి జోడించి వియ్యాలో, బాధలు రాబోచి వియ్యాలో, కుంకుమ వియ్యాలో, రక్కడే తోడు వియ్యాలో, మీద కుంకుమ వియ్యాలో, మిద్దరే కట్టుది వియ్యాలో,
ఏం చేస్తున్నాను?
మిద్దర ఉన్నాడు వియ్యాలో, ముద్దుల ఈరన్న వియ్యాలో, దిగ్గన్న తీరులే వియ్యాలో, వనరొచ్చినారు వియ్యాలో, మా అన్నలు వచ్చిర్రు వియ్యాలో, మమ్మ పంపరత్త వియ్యాలో, ఏరమి అన్నలు వియ్యాలో, ఏడగలరారు వియ్యాలో, నాకెరక లేదమ్మ వియ్యాలో, మీ మామ నడుగు వియ్యాలో, మల్లె తోటలున్న వియ్యాలో, మామగారు వియ్యాలో,
కాదు, ఎందుకు అట్లా అనేది మరి అత్తనే అడిగేది.
మల్లె తోటలున్న వియ్యాలో, మామగారు వియ్యాలో, మా అన్నలు వచ్చి వియ్యాలో, మమ్మ పంపారయ్య వియ్యాలో, ఏమి అన్నలు వియ్యాలో, ఏడగా నరారు వియ్యాలో, అదిగదిగో అన్నలు వియ్యాలో, హగపాడుతున్నారు వియ్యాలో,
చూడురి బతుకమ్మ అటు సైడ్.
ఇంకో కొడతాను, కొడతాను.
నాకెరకలేదమ్మ వియ్యాలో, మీ బావగారు వియ్యాలో, బంతి తోటలున్న వియ్యాలో, ఓ బావగారు వియ్యాలో, మా అన్నలు వచ్చి వియ్యాలో, మమ్మ పంపారయ్య వియ్యాలో, నాకెరకలేదమ్మ వియ్యాలో, అత్త నడుగు వియ్యాలో, మీ అక్క నడుగు వియ్యాలో, వంటశాలలున్న వియ్యాలో, ఓ అక్కగారు వియ్యాలో, మా అన్నలు వచ్చి వియ్యాలో, మమ్మ పంపారమ్మ వియ్యాలో, నాకెరకలేదమ్మ
నేనేరుగా నేనే అక్క మీ అక్క నడుగు. మా అన్నలొచ్చి నేనుగా నేను ఉయ్యాలో మీ భర్త నడుగు ఉయ్యాలో.
మీ భర్త నడుగు వియ్యాలో, మూటలు పెట్టేటి వియ్యాలో, ఓ మగవారు వియ్యాలో, మా అన్నలు వచ్చి వియ్యాలో, మమ్మ పంపరయ్య వియ్యాలో, చీరలు వియ్యాలో, పెట్టుకో సొమ్ములు వియ్యాలో, పుట్టిన ఇంటికి వియ్యాలో, సుఖంగా వైరాగు వియ్యాలో.
ఉయ్యాలో పెట్టుకో సొమ్ములు ఉయ్యాలో.
ఇంకొక సాంగ్ కూడా పాడింది మా నానమ్మ, వినండి.
చిక్కుడు ఆకుల్ల వియ్యాలో, సిరిసాద్దులు కట్టి వియ్యాలో, పోదాం సుత్తారి వియ్యాలో, చుట్టాల పైన వియ్యాలో, ఆడవాళ్ళు ఉన్నారే వియ్యాలో, భోజకాడ వియ్యాలో, అమ్మకు తమ్ములు వియ్యాలో, మనకు మామలు వియ్యాలో, వరదలు గుడి వియ్యాలో, బాయే తోడొచ్చి వియ్యాలో, బాయిలా ఉన్నది వియ్యాలో, బంగారి బిందె వియ్యాలో, బిందెలా ఉన్నది వియ్యాలో, బీర పట్టే మంచము వియ్యాలో.
ఎట్లెట్ల చెల్లెలు బాగా బంగారు బిందెలా ఉన్నది ఉయ్యాలో, పట్టే మంచము ఉయ్యాలో, పట్టే మంచం మీద ఉయ్యాలో, తాండూరి పరుపు
అంత మర్చిపోయి పోయా.
పిన్ని బాగానే వాడ
ఉయ్యాలో,
You continue.
వాడే.
Tandoori పరుపు మీద ఉయ్యాలో, ఇంటూరి మెత్త ఉయ్యాలో,
మీ మమ్మీ వాడుతుందా?
మంచిగా పాడేది, అన్ని పోయి పాటలు.
ఉయ్యాలో, శివుడు పార్వతులు ఉయ్యాలో, పార్వతులు మెల్ల ఉయ్యాలో, చామంతి దండ ఉయ్యాలో, దండలా ఉన్నదే.
మంచిగా పాడేది బిడ్డ. ధనియోగ మొగ్గ వియ్యాల, మొగ్గులా ఉన్నది వియ్యాలో, మొగులు పువ్వు పెత్తాడు వియ్యాల, నీరు ముటకొచ్చే వియ్యాలో, బిడ్డ నిలువట్టే వియ్యాల, కాముడు ముటకొచ్చే వియ్యాలో, కాంత నిలువట్టే కాంత నిలువట్టే వియ్యాల.
ఉయ్యాలో బతుకమ్మ దండ ఉయ్యాలో.
చిన్న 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 పువ్వులన్నీ వియ్యాలో, చిన్న రాశి పోసి వియ్యాలో, పెద్ద పెద్ద పువ్వులన్నీ వియ్యాలో, పెద్ద రాశి పోసి వియ్యాలో.
చూసారు కదా మా నానమ్మ సాంగ్స్ ఎట్లా పాడిందో. కొంచెం మధ్యలో మర్చిపోతుంది అనమాట, ఎందుకంటే చాలా డేస్ అయింది కదా పాడక. ఇప్పట్లో అందరు బతుకమ్మ దగ్గర ఎవరు పాడుతున్నారు పాటలు, అందరు డీజే సాంగ్స్ పెట్టుకొని చేస్తున్నారు కదా. సో అట్లా అనమాట. ఎప్పుడైనా ఇక్కడ సైడ్ బతుకమ్మ అయితే మా నానమ్మనే పాడుతుంది అనమాట. సో మా పిన్ని కూడా కొంచెం ఆమెకు కూడా వచ్చు సాంగ్స్, తను కూడా మధ్యలో అందిస్తుంది సాంగ్స్. మీకు కనుక మా నానమ్మ సాంగ్స్, మా పిన్ని పాడిన సాంగ్స్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను మా నానమ్మతోటి. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి వీడియో ఎప్పుడైనా అప్లోడ్ చేస్తే. అంత వీడియో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.